కార్మిక సమస్యలు బయటికి రాకూడదనే సీఎండీని అధికారులు దొడ్డిదారిన ఎఎల్పి గనికి తరలించారని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ విమర్శించారు. మేరకు శుక్రవారం సెంటినరీ కాలనీలోని యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అడ్రియాల లాంగ్వాల్ ప్రాజెక్టులో కార్మికులు అనేక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. కార్మికులు తమ సమస్యలను విన్నవించుకునే మంచి అవకాశం లభిస్తే అధికారులు వారి తప్పిదాలు ఎక్కడ బయటపడతాయని గ్రహించి చైర్మన్ను దొడ్డిదారిన తీసుకెళ్లి ప్రారంభోత్సవాలు ముగించారని అన్నారు. అడ్రియాల లాంగ్వాల్ ప్రాజెక్టులో పనిచేయడానికి అన్ని కార్మిక సంఘాలు పూర్తి స్థాయిలో సహకారాలు అందిస్తున్నాయి. కానీ ప్రారంభోత్సవాలకు మాత్రం గుర్తింపు ప్రాతినిధ్య సంఘాలను మాత్రమే ఆహ్వానించడం వెనుక మర్మమేమిటని ప్రశ్నించారు. తాము జేబీసీసీఐ సంఘమని తమను కూడా ఆహ్వానించాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. చైర్మన్ కేవలం ఏఐటీసీ, ఐఎన్టీయూసీ నాయకులను చంకలో పెట్టుకుని పనిచేస్తున్నారని, ఉత్పత్తి కూడా వారితోటే సాధించుకోవాలని అన్నారు.
ఎన్నికలు జరిగినాయి. ఎన్నికలకు ఇనాగ్రేషన్లకు సంబంధం లేదు, ఎటువంటి సంబంధం లేదు. ఏఎల్పి అతిపెద్ద మైన్, ఆసియాలో అతిపెద్ద మైన్, అందరి సహకారంతో అది నడుస్తుంది. ఎన్ని ప్రమాదాలు జరిగినా, ఎంతమంది చచ్చిపోయినా, ఎంతమంది కాలు చేతులు ఇరిగినా గెలిచిన సంఘాలు మాట్లాడడం లేదు. వాళ్ళ సంఖ్యలో ఉన్నారు, రెండు సంఖ్యలో ఉన్నారు వాళ్ళు. జేపీసీసీ సంఘంగా మా బాధ్యతగా మేము మేనేజ్మెంట్ తోటి అడుగుతున్నాం. ప్రభుత్వాలు మారినా అపోజిషన్ వాళ్ళకు పిలుస్తారు, ఇన్విటేషన్స్ ముందర కూర్చుండబెడతారు. నిన్న సిఎన్ఎండి గారిని ఇన్వైట్ చేసిండ్రు, త్రీ సిమ్ కదా ఇనాగ్రేషన్, త్రీ సిమ్ ఇనాగ్రేషన్కు వచ్చినప్పుడు దొంగదారిన తీసుకుపోయింది ఆయనకు మేనేజ్మెంట్. ఎవరికైనా తీసుకుపోతే ఇనాగ్రేషన్ వచ్చిన పెద్ద ఆఫీసర్కు C and M D chairman and managing director ఆయన ఆయన శ్రీధర్ అయితే గంగలు కలిపిండు, రాలేదు, అడుగు పెట్టలేదు, ఉచ్చబోసుకుంటూ భయపడి కార్మికులు ఎక్కడ అడుగుతారు అని భయపడి రాలేదు ఆయన. టీఆర్ఎస్ వాళ్ళు రానివ్వలేదు. కనుక ఈయన రావడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కార్మికులందరూ ఎదురు చూస్తున్నారు, ఏఎల్పిలో సమస్యలు ఏంటిది ఏంటిది అనేది. ప్రధాన దారి వెంబడి తీసుకురావాలి, గేట్ నుండి తీసుకురావాలి. ప్రధాన గేట్ నుండి తీసుకొస్తే కార్మికులందరూ కలుస్తారు. కళ్ళ ముందు కాంట్రాక్ట్ లేబర్ ఏడు వందల మంది కనబడతారు. కార్మికుల ఇబ్బందులు పడుతున్న కార్మికులు ఎదురుగాస్తారు అని భయంతో T G B K S I N T sorry I N T U C A I P C management ములాఖాత్ అయి ఆయనకు దొడ్డిదారిన వెనకకెళ్ళి తీసుకొచ్చి వెనకాలకెళ్ళి ఇనాగ్రేషన్ చేసి పంపించిండ్రు. ఇది దీన్ని తప్పుపడుతున్నాం. రెండో విషయం, మా జేబీసీసీ సంఘ జేబీసీసీ సంఘాలు లేనిది ఈ వర్క్ సర్వీస్ కండిషన్స్ కార్మికులే లేవు. మేము ఏం అగ్రిమెంట్ చేసినా అదే జేబీసీసీ సంఘాలకు పిలవాలి. ఏమాత్రం ఇంగిత జ్ఞానం అధికారులకు ఉంటే గెలిచిన సంఘాలను సంఘాలు గుద్దుకున్న సొమ్ము రోగపు బిల్ల పెట్టుకున్న సంఘాలు ఉన్నాయో వాళ్ళకుంటే మాలాంటి సంఘాలకు కూడా పిలవాలి, జేబీసీసీ సభ్యులకన్నా పిలవాలి. కనీసం పిలవకుండా దొంగచాటున దొడ్డిదారిన తీసుకొచ్చి ఇనాగ్రేషన్ చేసి పంపించడం జరిగింది. మేము సిఎన్ఎండి గారిని మేము ఒకటే అడుగుతున్నాం, మీ గురించి ఎదురు చూస్తున్నారు అందరూ. మీరు మీకు ఒక శ్రీధర్ని అయితే ముఖం కూడా చూడలేము, శ్రీధర్ మా ముఖాలు చూడలే, కార్మిక సంఘాలే కార్మిక ముఖాలు చూడలే. మీరు ఆదరిస్తున్నారు. రాత్రి ఒంటి గంటకు కూడా ఫోన్ చేస్తే లేపి మాట్లాడిండు అన్న పేరున్నది. అటువంటి పేరును సర్వనాశనం చేసే ప్రయత్నంలో కుట్రలో భాగంగానే ఈ ఆఫీసర్ పాత ఆఫీసర్లు అందరూ కలిసి దొంగ ఆఫీసర్లు, కార్మికులను ముంచే ఆఫీసర్లు కుట్రలు పన్ని మిమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకొకసారి అట్లా జరగకుండా చూడండి, మమ్మల్ని కూడా పిలవండి. ఏ మైన్కి వచ్చినా రుబాబుగా నేను ఈ మైన్కు వస్తున్నా, మైన్ విజిట్ చేస్తున్నా, కార్మికులు ఏమైనా ఉంటే మీ సలహాలు ఇవ్వండి, మీ ఆపదలు ఉంటే మాకు చెప్పండి అని చెప్పి రావాలని ఆయనకు డిమాండ్ చేస్తున్నాం.